ఢిల్లీ అశోక్ నగర్, జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నేహ అనే పంతొమ్మిదేళ్ల అమ్మాయి తన ఇంటి అపార్ట్మెంట్ ఐదవ అంతస్తు టెర్రస్ పై బట్టలారబెడుతుంది. అదే సమయంలో ఓ వ్యక్తి బురకా వేసుకుని టెర్రస్ పైకి వచ్చాడు. నేహ అని పిలుస్తూ తన బురకా తీశాడు. ఆ వ్యక్తిని చూసి ఇలా వచ్చావేంటన్నా అంటూ నేహ పలకరించింది. కాసేపు ఇద్దరు మాట్లాడుకున్నారు. కానీ ఏం జరిగిందో ఏమో, ఆ వ్యక్తి అక్కడే ఉన్న దుపట్టాతోటి నేహ మెడకి బలంగా చుట్టి లాగేశాడు. అలా టెర్రస్ అంచు వరకు తీసుకెళ్లి అక్కడి నుంచి నెట్టేశాడు. అతన్ని అన్నా అని పిలిచింది నేహ. మరి అసలు చెల్లిని ఎందుకు చంపాడు? అసలు ఏం జరిగింది? ఈ స్టోరీలో చూద్దాం. నేహకు పదహారు సంవత్సరాల వయసున్నప్పుడు ఓ స్నేహితుడి ద్వారా ఉత్తరప్రదేశ్లోని రాంపూర్కు చెందిన తౌఫిక్ ఆమెకు పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి తౌఫిక్ నేహను చాలా బాగా చూసుకునేవాడు. ఎంతలా అంటే నేహకు ఏదైనా జరిగితే తల్లడిల్లిపోయేవాడు. ఆమెకు చిన్న ఇబ్బంది వచ్చినా ఆందోళన చెందేవాడు. నేహ కాస్త బాధగా అనిపించినా అతడి ముఖం మారిపోయేది. అంత ప్రేమగా చూసుకునేవాడు. ఆ ప్రేమకు ఆ కేర్కు నేహ కూడా మురిసిపోయేది. నాకు సొంత అన్న ఉన్నా కూడా ఇలా చూసుకునేవాడు కాదేమో అంటూ ఎన్నోసార్లు అంది నేహ. అతన్ని తౌఫిక్ బాయ్ అని పిలిచేది. తౌఫిక్ కూడా నేహను సొంత చెల్లిలానే చూసుకునేవాడు. ప్రతి రాఖీ పౌర్ణమికి నేహ తౌఫిక్ కి రాఖీ కట్టేది. ఇలా ఇద్దరు అన్నా చెల్లెళ్ళ అనుబంధం చాలా స్ట్రాంగ్ అయింది. ఒకరి ఇంట్లో ఒకరు పరిచయం చేసుకున్నారు. ఇలా తౌఫిక్ నేహ ఇంటికి వచ్చి వెళ్లేవాడు. నేహ ఎక్కడికన్నా బయటికి వెళ్లాలన్నా అలాగే కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఈ తౌఫిక్ సాయం కూడా తీసుకునేది. అలా ఇద్దరి మధ్య పరిచయం పెరిగే కొద్దీ నేహ మొత్తం తౌఫిక్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. తనకు పంతొమ్మిదేళ్లు వచ్చేసరికి ఏది చేయాలన్నా కూడా తౌఫిక్కే చెబుతూ ఉండేవాడు. అంతగా తౌఫిక్ నేహను కంట్రోల్ చేసేవాడు. ఏం బట్టలు వేసుకుంటావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నీ కాల్ డీటెయిల్స్ చూపించు అంటూ ఒత్తిడి చేసేవాడు. ఇది గమనించిన నేహ ఒకరోజు తనను తాను ప్రశ్నించుకుంది. నేను తౌఫిక్ కంట్రోల్లో ఉంటున్నానా, నాకంటూ జీవితం లేకుండా కోల్పోతున్నానా, ఎక్కడో తేడాగా వెళుతుందని గమనించిన నేహ చాలా స్ట్రాంగ్ గా తౌఫిక్ ను వ్యతిరేకించడం మొదలుపెట్టింది. చూడు తౌఫిక్ బాయ్, నా లైఫ్ నా ఇష్టం, నువ్వు నన్ను కంట్రోల్ చేయాలని చూస్తున్నావు, ఇది నాకు నచ్చడం లేదు, నువ్వు నా విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకు అని చాలా స్ట్రాంగ్ గా చెప్పేసింది. దీంతో తౌఫిక్ షాక్ అయ్యాడు. ఎప్పుడూ లేనిది నేహ ఇలా మాట్లాడటం అతనికి నచ్చలేదు. ఇలా అయితే చాలా కష్టం, చేయి దాటిపోతుందనుకున్నాడు. వెంటనే నేహను గట్టిగా పట్టుకున్నాడు. చూడు నేహ, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పాడు. అంతే, ఆ మాటలు విన్న నేహ ఒక్కసారిగా షాక్ అయింది. నీకేమైనా పిచ్చా, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? నేను నీకు ప్రతి సంవత్సరం రాఖీ కడుతున్నాను గుర్తుందా? నేను నిన్ను అన్నయ్య అని పిలుస్తున్నాను, నీకేమన్నా అర్థమవుతుందని ప్రశ్నించింది. అవన్నీ నాకు తెలియదు, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. పెళ్లి లేదు గిళ్ళి లేదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకొని నేహ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంతేకాదు, ఆ రోజు నుండి తౌఫిక్ ని లైట్ తీసుకుంది. అదే నేహ చేసిన తప్పు. ఆ రోజు నుండి తౌఫిక్ రోజు టార్చర్ చేయటం మొదలు పెట్టాడు. ప్రేమించమని భయపెట్టేవాడు, ప్రేమించకపోతే చంపేస్తానని బెదిరించడం మొదలు పెట్టాడు. ఈ వేధింపులను తట్టుకోలేని నేహ తౌఫిక్ గురించి ఇంట్లో చెప్పింది. దీంతో వాళ్ళు కూడా మొదట షాక్ అయ్యారు. ఎంతో మంచోడు అనుకున్నాం, సొంత అన్నలా చెల్లిని చూసుకుంటున్నాడు అనుకున్నాం, కానీ మనసులో ఇలా పెట్టుకుంటాడు అనుకోలేదని తండ్రి కూడా బాధపడ్డాడు. అయితే ఓ రోజు సరాసరి తౌఫిక్ నేహ ఇంటికి వెళ్లిపోయాడు. పేరెంట్స్ తో గొడవ పడ్డాడు. ఆ రోజు అతడి ప్రవర్తన చూస్తే ఏదో పిచ్చి పట్టిన వాడిలా ఉన్నాడు, నేహను ఏం చేస్తాడా అని పేరెంట్స్ కూడా భయపడ్డారు. కానీ ఈ విషయాన్ని పోలీసుల వరకు తీసుకెళ్లలేదు. అదే వాళ్ళు చేసిన తప్పు. వారి మంచితనం తౌఫిక్ కు చేతకానితనంగా కనిపించింది. నేహను ఇంకా టార్చర్ చేయడం మొదలు పెట్టాడు. అప్పటికే ఎంతో విసిగిపోయింది నేహ. ఇక వీడు మారడు అన్నట్టుగా అతన్ని పట్టించుకోవటం మానేసింది. తౌఫిక్ రెస్పాండ్ అవ్వలేదు. దీంతో తౌఫిక్ నేహపై కోపం పెంచుకున్నాడు. పగతో రగిలిపోయాడు. ప్రేమిస్తున్నాను అంటే కనీసం పట్టించుకోద్దా, ఎంత అహంకారం, నాకేం తక్కువ అనుకుంటూ నేహను భూమి మీద లేకుండా చేయాలనుకున్నాడు. పక్కాగా ప్లాన్ వేశాడు. జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఉదయం నేహ అపార్ట్మెంట్ టెర్రస్ పై బట్టలు ఆరబెడుతూ ఉండగా చాలా సింపుల్ గా బురకా వేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఆ అపార్ట్మెంట్ లో అణువణువు అతనికి తెలుసు, ఎందుకంటే నేహ కోసం గత మూడేళ్లుగా వస్తూనే ఉన్నాడు. అయితే బట్టలు ఆరబెడుతున్న నేహ దగ్గరకు వెళ్లి నా గురించి ఏం చేశావని అడిగాడు. నన్ను ప్రేమించు, నాకన్నా మంచోడు నీకు దొరుకుతాడా, ఎంత బాగా చూసుకునేవాడిని నిన్నంటూ చెప్పుకొచ్చాడు. నేహ ఎప్పట్లాగే ఒప్పుకోలేదు. దీంతో కోపంతో రగిలిపోయాడు తౌఫిక్. వెంటనే అక్కడే ఉన్న తడి దుప్పట్టా తీసుకుని మెడకు చుట్టేసి టెర్రస్ చివరి వరకు లాక్కెళ్లిపోయాడు. అక్కడి నుంచి తోసేశాడు. అయితే సరిగ్గా అదే సమయంలో కూతురు ఎంతసేపు అయినా కిందికి రాకపోవడంతో తండ్రి టెర్రస్ పైకి వచ్చాడు. అక్కడ తౌఫిక్ ఉన్నాడు. చూసి షాక్ అయ్యాడు. బురకా తెరిచి ఉండడంతో తౌఫిక్ ని ఆయన క్లియర్ గా చూశాడు. కానీ తౌఫిక్ నేహ తండ్రిని నెట్టేసి స్పీడ్ గా పారిపోయాడు. తండ్రి లేచి ముందు నేహ దగ్గరకు వెళ్ళాడు. గాయపడిన నేహను కుటుంబ సభ్యులు వెంటనే జీటీబీ ఆసుపత్రికి తరలించారు. సుమారు ఐదు గంటల పాటు మృత్యుతో పోరాడిన నేహ చికిత్స పొందుతూ అదే రోజు సాయంత్రం మరణించింది. ఈలోపు పోలీసులకు సమాచారం అందించారు. అన్ని వివరాలు తీసుకుని తౌఫిక్ కోసం వెతకడం మొదలు పెట్టారు. తౌఫిక్ మొదట ఉత్తరప్రదేశ్ కు పారిపోయాడు. కానీ ఢిల్లీ పోలీసులు గాలించి ఆ మరుసటి రోజు రాత్రి ఉత్తరప్రదేశ్ లోని రాంపూర్ జిల్లాలో అతన్ని అరెస్టు చేశారు. హత్య కేసు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ పెద్ద ఎత్తున నిరసనలు కూడా జరిగాయి. మొదట చెల్లి అంటూ వచ్చాడు, ఆ తర్వాత ప్రేమన్నాడు, పెళ్ళన్నాడు. కానీ నేహ మాత్రం తన్నే అన్నయ్యగానే చూసింది. రాఖీ కూడా కట్టింది. ఓ రాఖీ కట్టిన వాడిని ఎలా పెళ్లి చేసుకుంటుంది అన్న జ్ఞానం కూడా అతనికి రాలేదు. మరి తౌఫిక్ ప్రవర్తనపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
माता जी सुनो, ये आपको पता होनी चाहिए, ये जो गुंडा है ना मुसलमान, ये आपको पता अपनी बहन से भी शादी कर लेते हैं, ये आपको ही पता है। तो ये दूसरे की बहन को बहन क्या मानेंगे? जब ये अपनी बहन को नहीं समझते तो दूसरी की बहन को बहन क्या समझेंगे?